మీకందరికీ ధర్మం అంటే ఎవడు గుర్తొస్తాడు? శ్రీరామచంద్రుడు. దానం అంటే ఎవడు గుర్తొస్తాడు? కర్ణుడు. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కళ్ళు ఉన్నారు. కానీ సంపూర్ణ భూతదయ కోసం తన ప్రాణాన్ని అర్పించిన వాడు ఒకడున్నాడు. ఎవడు?
పత్రిజీ.
శిబి చక్రవర్తి. ఆయన దాన గుణాన్ని, ఆయన జంతు ప్రేమను, ఆయన త్యాగ నిరతిని తెలుసుకునే దానికోసం ఇంద్రుడు, అగ్నిదేవుడు పావురము డేగగా వస్తారు. ఆ పావురం శరణాగతి వేడుతుంది. ఒక్క శిబి చక్రవర్తిలో మాట మీద నిలబడడం, దానం చేయడం, ధర్మంగా ప్రవర్తించడం, తనను తాను అర్పణం చేసుకోవడం అనే ఇన్ని గుణాలు ఆ శిబి చక్రవర్తి చిన్న కథలో ఉంది. ఆ పావురం వస్తే శరణు వేడితే నేను శరణు ఇచ్చాను అంటాడు. తినేదానికి డేగ వస్తుంది. ఆ డేగను అడుగుతాడు. ఆ డేగ కూడా ఏమంటుంది? సరే, పావురాన్ని కాపాడుతున్నా అంటున్నావు, నీ ధర్మం కాపాడావు, ఇప్పుడు నాకు అది ఆహారము, అది తినకపోతే నేను సస్తాను, అప్పుడేమి ధర్మం నీది? నన్ను పాడు చేస్తున్నావు కదా, నా భార్య బిడ్డలు ఏమైతుంది అనేసి అది అడుగుతుంది డేగ. మరి పరిష్కారం ఏమని చెప్పి సాధు పరిషత్తును అందరినీ అడిగితే దానికి తగినంత ఆహారము మాంసము ఇస్తే సరిపోతుంది అంటారు. అంటే ఆ డేగ ఒక కండిషన్ పడుతుంది, నాకు వేరే డేగ మాంసం వద్దు, నువ్వేమో పెద్ద ఇంత త్యాగ నిరతి ఆ పావురాన్ని కాపాడినాను అంటున్నావు కదా, అది ఇచ్చేదేదో నీ ఒళ్ళు కోసి నాకు మాంసం ఇయ్యి అని అడుగుతుంది. ఏ మాత్రం వెనకడుగు వేయకుండా పావురం ఎంత బరువు ఉంటుంది అని తొడకండరం కోసి పెడితే కోస్తూనే ఉంటాడు, కోస్తూనే ఉంటాడు, పావురం తూగదు. ఆఖరికి పళ్ళెంలో తానే కూర్చుంటాడు, ఒక్క జంతువును రక్షించేదానికి. మనమంతా అటువంటి శిబి చక్రవర్తులం కావాలా, మీరందరూ అటువంటి శిబి చక్రవర్తులు కావాలి. అది మా కోరిక. ఆ కోరిక కోసమే పత్రిజీ మహారాజ్ ఈ మహత్తర ఉద్యమాన్ని పెట్టాడు. దాన్ని భుజస్కంధాల మీద మోస్తూ ఆ పిరమిడ్ సొసైటీలోని అద్భుతమైన నాయకులు అనేక మంది ఈ రోజుకు దానికోసమే శ్రమ పడుతున్నారు. ఎవరైతే ప్రకృతికి లోబడి ప్రవర్తిస్తారో ప్రకృతి వాళ్ళను కాపాడుతుంది. ఇదే ధర్మనిరతిగా పెట్టుకుంటాం, శిబిని ఆదర్శంగా తీసుకుంటాం. శిబిని, శిబిని. ఆకలి అవుతుంది, ఏమో ఇంకా లేదా? మిమ్మల్ని ఇప్పుడే ఎవ్వరం పంపం. మిగతా రుచులు కూడా తినాలా, కావాలంటే గేట్లు కూడా వేసేస్తాం, ఒక్కళ్ళు పోకూడదు. జై శ్రీమన్నారాయణ.